దైవ సేవకులకు, సభాధ్యక్షులందరికీ కూడా మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నా. ఇక్కడ మనకు చెప్పబడిన లేఖన భాగంలో నుంచే మరొక మాటను మీ ముందు ఉంచాలని ఉద్దేశిస్తూ ఉన్నాను. లాస్ట్ మాట ఉంది కదండి, మీరెరుగుదురు కదా. ఎందుకంటే తెలుగులో రెండు మాటలు ఉన్నాయి, తెలుసు, ఎరుగుదురు. సహజంగా మీకు సీఎం గారు తెలుసా? పిఎం గారు తెలుసా? మీరు వారిని ఎరిగి ఉన్నారా? ఈ రెండిటికి చాలా వ్యత్యాసం ఉంది. తెలుసు అనే మాట అందరికీ వర్తిస్తుంది, ఎరుగుదురు అనే మాట కొంతమందికి తెలుస్తుంది. మొన్న ఒక సోదరులు సీఎం గారితో పాటు సెల్ఫీ తీసుకున్న పిక్ నేను వారి వాట్సాప్ డీపీలో చూశాను. అంటే how much close he was, ఎంతో సమీపస్తులు కాబట్టే అంత సమీపముగా వెళ్ళారు, ఎరిగి ఉన్నారు కనుకనే వారితో పాటు కలిసి ఫోటో తీసుకోగలిగారు. మనందరికీ ఎందుకని ప్రత్యేకమైన సమావేశాలు ఏర్పాటు చేశారు అంటే, యేసుక్రీస్తు అంటే మనకు తెలుసు, కానీ మనము ఎరిగి ఉండవలసినంత స్థాయిలో మనము ఎరిగి ఉండలేదు కనుకనే ఇదిగో ఈరోజు ఈ సమావేశాలు మనకు ఏర్పాటు చేసి మనం మరింతగా మన ప్రభుని బాగా ఎరిగి ఉండాలని ఇక్కడ దైవ సేవకుల యొక్క ఉద్దేశమై ఉన్నది. అందుకనే కేవలం 20 నిమిషాలు మాత్రమే నాకు సమయం ఇచ్చారు. నేను కుడికి కానీ ఎడమకి గాను పరిగెత్తకుండా కేవలము దేవుడు నా మనస్సులో ఉంచిన ఒక ఆలోచన మీ ముందు ఉంచి నేను ముగిస్తాను. మనము చదువుకున్నాం ఒక మాట, హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం. ఎందుకంటే ఎరుగుదురు అనే మాటకి అక్కడ మరింత స్పష్టముగా హెబ్రీ పత్రిక గ్రంథకర్త మనకు వ్రాస్తూ వచ్చారు. అందులో ఒక మాట ఉంటుంది, ఏమనంటే మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదియూ లేదు, మనము ఎవరికి లెక్క అప్పగించవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నవి. ఆ తేట అనే మాట అర్థం చేసుకోండి. మనం ఒక్కొక్కసారి ఏదైనా తీయాలి అంటే అన్నం పొంగొచ్చిన పైన తేట తీసేయండి అని అంటాం. ఏదైనా పొయ్యి మీద ఒక వంటకం పెట్టినప్పుడు మనకు తెలుసు స్త్రీలుగా ఇక్కడ చాలామంది ఆ తేట అనే మాట అక్కడ వాడుతూ ఉన్నారు. ఇక్కడ పేతురు గారు ఎరుగుదురు. దైవ సేవకులు ఇప్పటి వరకు కూడా మాట్లాడుతూ వచ్చారు కదా, విశ్వాసులుగా అటువంటి శ్రమల గుండా మనం ప్రయాణము చేయాలి, మన విశ్వాసాన్ని కాపాడుకొని ప్రభు సంధిలో మనము నిలబడాలి అని అంటే తప్పనిసరిగా మనము ఎవరిని సేవిస్తూ ఉన్నామో ఆ దేవుని గురించి మనము బాగా ఎరిగి ఉండాలి. ఎరిగి ఉంటేనే మనకు ఒక నిశ్చయత అనేది మన విశ్వాసములో మనము కలిగి ఉంటాం. ఎటువంటి పరిస్థితినైనప్పటికీ కూడా మనము అవలీలగా దాటుకొని మనము ముందుకు వెళ్ళగలుగుతాం.
ఎందుకంటే ఇక్కడ ఒక కొటేషన్ ఉంది, when you balance your heart and mind equally then you are the master of yourself. మనము ఎప్పుడైతే మన హృదయాన్ని అలాగే మన మనస్సును రెండు సమతుల్యముగా ఉంచుకుంటామో మన జీవితాల మీద మనము మాస్టర్గా, యజమానిగా ఉండగలుగుతాం. మన జీవితాల మీద మనము యజమానిగా కంటే కూడా ఒక్కొక్కసారి మనం మరొకరికి బానిసలుగా జీవిస్తూ విశ్వాసములో అడుగంటిపోయిన స్థితిలోనికి మనము వెళ్ళిపోతూ ఉన్నామేమో ఒకంత ఆలోచన చేసుకుందాం. అసలు ఇంతకీ దేవుణ్ణి ఎరిగి ఉండాలి అని అంటే ఆ దేవుడు ఎవరో ఎలా ఉంటారో తెలుసుకోవాలి కదా. అందుకని అదృశ్య దేవుని యొక్క లక్షణాలు ఏమై ఉన్నవో అనేది మనం చూద్దాం. మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 15, 17 వచనాల్లో చూసినట్లయితే ఇక్కడ అంటున్నారు కదా, నేను చదువుతాను సమయభావాన్ని బట్టి. శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్త కాలముల యందు తన ప్రత్యక్షతను కనపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజు ప్రభువులకు ప్రభుయున్న ఆయన సమీపింపరాని తేజస్సులో ఆయన వసించుచు మనందరికీ కూడా చాలా దూరముగా ఆయన అక్కడ కనపడుతూ ఉన్నారు. అందుకని మనందరము కూడా మన దేవుడు ఎటువంటి వారండి? సమీపింపరాని తేజస్సులో ఉన్న ఆయనను ఎరిగి ఉండడం సాధ్యమవుతుందా? అందుకని ఇక్కడ మరల మనం మరొక లేఖన భాగాన్ని చూస్తే అక్కడ మనకి అర్థమవుతుంది. ఏమంటూ ఉన్నారంటే మరొక లేఖన భాగంలో మొదటి తిమోతి పత్రిక 1వ అధ్యాయము 17వ వచనంలో చూస్తే అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. చదవండి, మొదటి ఒక్కళ్ళు చదవండి అమ్మా. పాస్టమ్ గారు ఉన్నారు ఇక్కడ నాకు అందుబాటులో. పాస్టమ్ గారు మీరు చదవండి.
సకల యుగములలో రాజయ్యుండి అక్షయుడును అదృశ్యునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగయుగములు కలుగునుగాక. ఆమేన్.
మన దేవుడు ఎటువంటి దేవుడు? సకల యుగములలో ఉన్న దేవుడు, కానీ మన మధ్య ఉన్నట్లుగా మనకి ఇక్కడ చెప్పబడలా. అలాగే మొదటి యోహాను 4:12లో, ముఖ్యంగా నిర్గమకాండము 33వ అధ్యాయము 20వ వచనంలో చదివితే అక్కడ ఆ మాట చదువుకుందాం, అది చదవండి. నిర్గమకాండము 33:20, అలాగే మరొకరు ద్వితీయోపదేశకాండము 4:12. ఈ వచనాల్లో చూస్తే అక్కడ మనకు అర్థమవుతుంది మన దేవుడు ఇన్విజిబుల్ గాడ్, ఆయన అదృశ్యుడైన దేవుడు ఇప్పుడు నేడైతే దృశ్యుడైన దేవునిగా అంటారు కదా. అసలు ఆయన రూపమును చూసి ఏ నరుడైనా బ్రతకగలడా? ఒకసారి మోషే అడుగుతారు, ప్రభా ప్రభా I wanted to see you అంటే, ఎందుకయ్యా కోరరాని కోరికలు కోరుకుంటావు, నీ మీదకి ఎందుకు తిప్పలు తెచ్చుకుంటావు అని అంటే, లేదు ప్రభా నాకు చూడాలి, నువ్వు చూడాలి అని అంటే, సరేలే అడుగుతూ ఉన్నావు కదా, నువ్వంటే నాకు చాలా ఇష్టం మోషే, అందుకని నిన్ను చంపుకోవడం నాకు ఇష్టం లేదు, అందుకని అలా దాటుకుంటూ వెళ్తాను, నువ్వు నా వెనుకున్న స్వరూపాన్ని చూడు అని చెప్పి అక్కడ దేవుడు తనను తాను కనపరుచుకున్న విధానం మనకి కనపడుతుందండి. అంటే అటువంటి దేవుణ్ణి మనం ఎలా ఎరిగి ఉండగలం? అలాగే నూతన నిబంధనలోకి వచ్చేసరికి మనకుంది కదా దృశ్యుడైన దేవుని యొక్క లక్షణాలు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనం తెలియజెప్తుంది కదా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. ఇప్పటి వరకు చూచిన లేఖన భాగాలు మనం చూడలేము, ఆయన ఎక్కడో ఉంటారు, మనం ఇక్కడున్నాం. ఈవెన్ గ్రీకులు కూడా, గ్రీకులు అంటే జ్ఞానులు, తత్వవేత్తలు, అందుకని వారెప్పుడు కూడానంటండి దేవుణ్ణి వెతికే పనిలోనే ఉన్నారట. ఎలా వెతుకుతూ వచ్చారు అనంటే తమ జ్ఞానముతో దేవునిని వెదకాలని వారు ప్రయత్నాలు చేసి వారి ప్రయత్నాలు ఫలించక ఆకాశం వైపు తేరి చూస్తూ ఉన్నారు. అందుకని వారేమన్నారంటే దేవుడు పరిశుద్ధుడు, మానవులమైన మనము అపరిశుద్ధులం, కాబట్టి ఈ అపరిశుద్ధ లోకములోనికి అపరిశుద్ధుల మధ్యలోనికి ఈ దేవుడు రాలేడు అని చెప్తే, కానీ ఇక్కడ ఒక మాట మత్తయి భక్తుడు చెప్తూ ఉన్నారు కదా, హృదయ శుద్ధి ఎవరైతే కలిగి ఉంటారో వారు దేవునిని చూస్తారు, వారు దేవునిని ఎరిగి ఉంటారు, వారు దేవుని కొరకు వీరోచితమైన కార్యములు చేయగలుగుతారు. అందుకని మీరు ఎరుగుదురు కదా. ఆనాడు పేతురు భక్తుడు తన సంఘాన్ని సవాల్ చేస్తూ చెదరిపోయిన 12 గోత్రముల వారిని ఉద్దేశిస్తూ మాట్లాడుతూ ఉన్న మాట, మీరు వెండి బంగారముల వంటి వాటి చేత విమోచింపబడలా. ఎందుకంటే పాత నిబంధనలో ఆ ఆలోచన ఉన్నది. ఇందాక లేవీకాండం 16వ అధ్యాయం చదువుతూ వచ్చాం కదా, మన పాపముల నిమిత్తం సంవత్సరానికి ఒకసారి ఏదో ఒక గొర్రెను అర్పిస్తూ ఉండేవాళ్ళం. మరల సంవత్సరం వచ్చేసరికి మామూలే. మనకి మాత్రం ఇదేం కొత్త కాదనుకుంటగా, క్రిస్మస్కి, ఆదివారం ఆరాధనకి, నూతన సంవత్సరానికి బైబిల్స్ దులుపుకుంటాము, అట్లాగే దేవుని సన్నిధికి వస్తాం, ప్రభా నన్ను క్షమించు, నన్ను హక్కున చేర్చుకోండి, మరలా మామూలు అయిపోతూ ఉంటాయి. అది కాదండి. మనము ప్రభువుని ఎరిగి ఉన్నట్లయితే పాపము అనేది మన జోలికి వచ్చినప్పుడు దానిని ఎక్కడ కూడా మన జోలికి మన ఈవెన్ చీర చెంగు కూడా మనము తాకనివ్వమండి. అంత పరిశుద్ధంగా మనం ఉంటాం. మనల్ని చూచిన వారు భయపడాలి, మనతో మాట్లాడేవారు భయపడాలి. అమ్మవారు చాలా ఖచ్చితంగా ఉంటారండి, ఎందుకంటే వారు యేసు క్రీస్తుని సేవిస్తూ ఉన్నవారు అని చెప్పి మన గురించి చెప్పుకోవాలి. అందుకని ఈ సభలు సమావేశాలు ఎంత ఖర్చు పెట్టి దైవ సేవకులు సంఘ పెద్దలు ఎంత ఊరికి చివర ఏర్పాటు చేశారు అనంటే, సంఘాలలో దేవుడు ఎదురు చూస్తూ ఉన్న ఆణిముత్యమైన విశ్వాసము అనేది కరువైపోతూ ఉన్న దినాల్లో మనం ఉంటూ ఉన్నాం. లోకముతో రాజీ పడిపోయే జీవితాలు మనం జీవిస్తూ ఉన్నాం. అందుకని మీరు ఎరుగుదురు కదా అని ఇక్కడ పేతురు గారు మాట్లాడుతూ ఉన్నట్లుగా ఈ రోజు మనం ఏమి ఎరిగి ఉండి ఇక్కడి నుంచి వెళ్ళాలో మనము తెలుసుకోవలసి ఉన్నాం.
ఆదికాండము 32వ అధ్యాయము 30వ వచనంలో అక్కడ యాకోబు దేవునితో పెనుగులాడతాడు. అక్కడ ఒక మాట ఉంటుంది, అటు దేవునితోనూ ఇటు మనుషులతోనూ పోరాడి గెలిచాడట. బాబు తెల్లవారిపోతుంది నాయన, నువ్వు ఏమైనా సరే ఇప్పుడు నాకు విజయాన్ని ఇవ్వాలి, నాకు నీ దర్శన ప్రత్యక్షతనివ్వాలి. ఇదిగో ఇంకొక గంటలో ఈ మీటింగ్స్ మేము ముగించుకోబోతూ ఉన్నాం. I wanted to see you as you are. నేను నిన్నుగా చూడాలనుకుంటూ ఉన్నాను, నాకు నీ దర్శన ప్రత్యక్షత కావాలి. ఆనాడు యాకోబేనా దేవునితో పెనుగులాడి పోరాడే అనుభవం కలిగి ఉండేది? మేము 24 అవర్స్ చైన్ ప్రేయర్ పెట్టుకున్నాం. గురువారం సాయంత్రం 5 గంటల నుంచి నిన్న సాయంత్రం 5 గంటల వరకు అసలు కంటిన్యూస్ అనమాట. ఇక మధ్యలో బ్రేక్ ఏమీ ఉండదు. ఈ 24 అవర్స్ చైన్ ప్రేయర్లోనండి నిజంగా దేవుని చేత మేము ఎంతగా సంధించబడుతూ, తాకబడుతూ, ఎంతగా దీవించబడుతూ వచ్చాము. ఎందుకంటే ఇదేదో గొప్ప కోసం కాదు, కానీ ఆనాడు యాకోబు దేవునితో ఎలా పోరాడి పెనుగులాడి మోసగాడుగా ఉన్న ఆ యాకోబు యొక్క పేరు ఇశ్రాయేలుగా మార్చబడిందండి. మన పేర్లు ఎందుకని మార్చబడటం లేదు? బాప్తిస్మం తీసుకుంటే పేర్లు మార్చుకోవడం కాదు, మన నోటికి తిరగని పేర్లు పెట్టుకొని మన ప్రజల మధ్య మనం జీవిస్తూ ఉంటే వీడు మారిపోయాడు, ఈవిడ మారిపోయింది, మన వ్యక్తి కాదు, మన కుటుంబీకురాలు కాదు అని మనం వెలివేసిన వారు చాలామంది కనపడుతూ ఉన్నారు. పేరును మార్చుకోవడంలో కాదు కానండి, మీరు ఎరుగుదురు కదా అని ఆనాడు పేతురు ఛాలెంజ్ చేస్తూ ఉన్నాడు అని అంటే మన జీవితాలు మార్పు చెందాలి. క్రీస్తు వలె క్రీస్తు యొక్క రూపాంతర ప్రత్యక్షతను మనందరము కూడా పొందుకోవలసి ఉన్నాం. అందుకనే ఆనాడు యాకోబు యొక్క జీవితము ఎలా మార్చబడిందో, ఒక మోసగాడు. మనం ఏమంటామండి, అన్నను మోసగించి ఆఫ్టాల కూర కోసం జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నావు, అసలు నువ్వు మనిషివేనేరా అని అంటాం. కానీ యాకోబులో ఉన్న దూరదృష్టి ఏంటో తెలుసా? దేవుని యొక్క ఆశీర్వాదాలు తరతరాలు నా వంశము కలిగి ఉండాలి. అది అన్నలో లేదు. అన్నలో లేని తమ్ముడు కలిగి ఉన్నాడు, అది దేవుడు చూచాడు. అతనిలో మోసగాని చూడలేదని కాదండి, కానీ మోసగాడి కంటే కూడా దేవుని కొరకు, దేవుని ఆశీర్వాదాల కొరకు తపన పడే వ్యక్తి ఎప్పుడైతే పశ్చాత్తాపడతాడో, దేవుని కొరకు జీవించాలని నిర్ణయం చేసుకుంటాడో, అప్పుడు తేటగా ఆ వ్యక్తి జీవితము దేవుని ఎదుట కనపరచబడుతుంది. అక్కడ హెబ్రీ పత్రికలో గ్రీకు భాష తేట అనే మాటకు వాడిన మాటకు అర్థం ఏంటి అని అంటే, మనం సండేస్ ఇప్పుడు ఈరోజు నాన్ వెజ్ పెడుతున్నారా అండి? చికెన్ మటన్ అని పెడుతున్నారా? వెజిటేరియనేనా? సరే, ఏది పెట్టినప్పటికీ మీ కూరలు మాకు చాలా నచ్చుతాయి. అయితే మనం మీట్ షాప్కి వెళ్ళామనుకోండి, గొర్రెని లేదా మేకని కోస్తారు కదా, కోసినప్పుడు మనం వెళ్ళి అడిగిన 1 కేజీ మాంసం అడిగిన వాడిని స్కిన్తో అలా ఇచ్చేస్తారా అండి? లేదు కదా. దాని పైన స్కిన్ అంతా తీసేసి దాన్ని చక్కగా పైకి వేలాడగడతారు. వేలాడగడితే ఇప్పుడు లోపలికి వెళ్ళి అదిగో నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, దానికి లెగ్ పార్ట్ కావాలి, గుండెకాయ కావాలి, ఇలా అంటే ఎప్పుడైతే స్కిన్ ఓపెన్ చేయబడుతుందో అప్పుడు లోపలున్న ప్రతి భాగము ఎంత స్పష్టముగా కనపడుతుందో అంత స్పష్టముగానండి.
దేవుని ఎదుట మనమున్నాం అంటే మన ఆలోచన తెలుసు, మన హృదయము తెలుసు, మన మనసు తెలుసు, మనము ఏమి ఆలోచిస్తున్నామో ఏమి ఆలోచించబోతామో అన్నీ కూడా ఆ తెలిసిన ఆ దేవుని ఎదుట ఏది కూడా మరుగుపడలేదు. సమస్తము కూడా it's open text book. Bible మూస్తే ఏం కనపడదు, బైబిల్ ఓపెన్ చేస్తే అందులో ఉన్న అక్షరాలన్నీ కూడా మనకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి మన జీవితము దేవుని ఎదుట ప్రత్యక్షపరచబడవలసి ఉన్నది. అందుకని ఇక్కడ చెప్తూ ఉన్నట్లుగా మనము దేవునిని ఎరిగి ఉండాలి. ఎరిగి ఉంటేనే మనం మరింతగా దేవుని కొరకు ఏ కార్యమైనా చేయగలుగుతాం. మనం గురువారం రోజున ఈవెన్ యోబు పుస్తకములో 19వ అధ్యాయము 26, 27 వచనాల్లో కూడా యోబు అంటారు కదా, నేను దేవునిని చూచెదను, నా మహిమ శరీరముతో నేను సజీవునిగా నా దేవుని చూస్తాను. అలాగే ఒక క్యారెక్టర్ మీ ముందుకు తీసుకొచ్చి మనం ప్రార్థన చేసుకుందాం. అక్కడ అపోస్తల కార్యములు 9వ అధ్యాయంలోకి వెళ్తే అపోస్తలుడైన పౌలు గురించి తెలియని వారు ఎవరు కూడా లేరండి. కానీ ఒకప్పుడు తనకి క్రీస్తు తెలుసు. ఎలా? వామ్మో, వీళ్ళెవరో మనలో నుంచి కొత్తగా వచ్చి ఈ క్రీస్తును అంగీకరించి యూదా మతంలో నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు, కాబట్టి ఈ క్రైస్తవులు అనబడిన వారందరినీ చంపేయాలి అంటే, క్రీస్తు అంటే పౌలు గారు గమలీయేలు పాదాల యొద్ద విద్యను అభ్యసించి ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతులు కలిగి సన్హెడ్రిన్ సభలో సభ్యత్వము కలిగిన ఆ సేవకులు ఈవెన్ క్రైస్తవులను హింసించడమే దేవుని సేవ అని అనుకున్న ఆ వ్యక్తి ఇక హింసించడం ప్రారంభిస్తూ ఉంటే క్రీస్తు తన ప్రత్యక్షతను కనపరుచుకున్న తర్వాత అక్కడ కింద వచనాల్లోనికి వచ్చేసరికి అపొస్తల కార్యములు 9వ అధ్యాయంలో మనం చూస్తే 4 నుండి 8 వచనాల్లో అక్కడ ఎన్కౌంటర్ జరుగుతుంది.
అప్పుడతడు నిలబడి.
అప్పుడు అవసరం లేదు, నేను చెప్పేస్తాను, ఎందుకంటే నాకు సమయం అయిపోవస్తుంది. ఇక్కడ 4 నుండి 8 వచనాల్లో పౌలు గారు క్రీస్తును అంగీకరించిన అననీయ అనే వ్యక్తిని పంపిస్తే అననీయ దగ్గరికి దేవుని మాట వస్తుంది. అయ్యా, పలానా చోట సౌలు ఉన్నారు, మీరు వెళ్ళండి అని అంటే, అయ్యా మీకు తెలుసా ఆ వ్యక్తి క్రైస్తవులను హింసిస్తున్నారు అంటే భయపడుతూ ఉన్నారు. దేవుని మాట తన దగ్గరకు వచ్చినప్పటికీ భయపడుతూ ఉంటే ఆ భయాన్నే అధిగమించిన భయకంపితుడు, ఆ భీకర రూపి అయిన దేవుని యొక్క స్వరం అననీయ దగ్గరకు వెళ్ళగా అక్కడ మాట్లాడుతూ ఉన్నారు కదా. చాలా గొప్ప మాట అండి. 21 నుంచి తర్వాత 26 వచనాలు మనం చూసినట్లు, అది కాదు, 9వ అధ్యాయంలోనే మనం ఉన్నాం. ఇక్కడ నేను చదువుతున్నాను. అక్కడ దేవుడు సౌలు గురించి చెప్పే మాట 15వ వచనం. అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలెనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పెను. అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, ఇదిగో ఇక్కడ ప్రభు ఏం చెప్పారండి, అతడు నా నామము కొరకు ఎన్నో శ్రమలు అనుభవించాలి.
ఇప్పుడు ఏం చేస్తున్నాడండి? శ్రమ, అందరినీ శ్రమకి గురి చేస్తున్న ఈ వ్యక్తి రేపు శ్రమ పడిపోతాడట. అలాగే ఇప్పుడు 27వ అధ్యాయము 21, 27వ అధ్యాయము 21 నుండి 26 వచనంలో మరొక స్టోరీ ఉంటుంది. అక్కడ రాజుగారి ఎదుట తను నమ్ముకున్న విశ్వాసాన్ని బట్టి, ప్రభుని యేసు క్రీస్తునందున్న విశ్వాసాన్ని బట్టి వెళుతూ ఉంటే ప్రయాణములో పెద్ద ప్రమాదం జరుగుతుంది, అందరూ చనిపోదాం అనుకుంటూ ఉంటే అక్కడ వారందరి ఎదుట మాట్లాడుతూ ఉన్నారు. చదువుతూ ఉన్నాను చూడండి. తర్వాత 23వ వచనం, నేను ఎవని వాడనో ఎవనిని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడచిన రాత్రి నా ఎదుట నిలచి. హల్లెలూయా. ఆ మాటే నేను మీ దృష్టికి తేవాలని ఉద్దేశిస్తూ ఉన్నాను. తను ఎవరినైతే సేవిస్తూ ఉన్నాడో, ఎవరి కొరకైతే తన ప్రయాణాన్ని ప్రారంభించాడో, ఎవరి కొరకైతే సమస్తాన్ని పెంటతో సమానముగా ఎంచుకొని ఏ వీధులలో అయితే క్రైస్తవులను హింసించారో అదే వీధులలో గుండా హింసింపబడుతూ ఉంటే తప్పుకొని వెళ్ళిపోతూ ఉన్నాడే తప్ప ఖడ్గాన్ని దుయ్యలేదు, తన అధికారాన్ని వినియోగించలేదు. కానీ క్రీస్తు కొరకు శ్రమలు భరించడానికి క్రీస్తు చేత నేను ఏర్పాటు చేసుకున్న సాధనము అని ఆనాడు దేవుడు చెప్పిన మాటని ఇక్కడ పౌలు మనకు తెలియచేస్తూ ఉన్నారు. ఏదండి ఎరిగి ఉన్నామో మనం క్రీస్తుని? క్రీస్తుని ఎరిగి ఉంటే పాస్టర్ గారు ఇట్లా అన్నారు, లేకపోతే మా గృహానికి దర్శించడానికి రాలేదు, పక్కింటి వాళ్ళ ఇంటికి వచ్చి మా ఇంటికి రాకుండా వెళ్ళిపోయారు అని చెప్పి అలిగి సంఘానికి రాకుండా ఉండే విశ్వాసులు ఉంటారు. మీలో మీరు విశ్వాసులకు అనైక్యత కలిగి ఆ కోపాన్నంతటినీ పాస్టర్ గారి మీద చూపించే పెద్దలైన విశ్వాసులు లేకపోలేదు. ఈ విధంగా సంఘాలు మార్చేవారు ఎంతోమంది ఇక్కడ లేరు. మీరు చాలా మంచివాళ్ళు. బయట లోకములో ఇది కనపడుతూ ఉందండి. కానీ ఇక్కడ ఈ రోజు ఇక్కడ మనం తెలుసుకుని, క్రీస్తు నాకు తెలుసా, క్రీస్తును నేను ఎరిగి ఉన్నానా? అందుకని లేఖనాలు చదవండి, భక్తుల జీవిత చరిత్రలు తెలుసుకోండి. క్రీస్తు కొరకు మనందరము కూడా దేవుని చేత శ్రమను అనుభవించడానికి క్రీస్తు చేత ఏర్పాటు చేయబడిన సాధనం. అంతేగాని శ్రమ వచ్చిందని, కష్టం వచ్చిందని, నష్టం వచ్చిందని ఎక్కడా కూడా క్రీస్తుకి గుడ్ బై చెప్పి లోకములో కలిసిపోవద్దు. అవసరమైతే చచ్చిపోదాం, అవసరమైతే మన ఆస్తులు వదులుకుందాం, అవసరమైతే ఎన్ని అవమానాలైనా మనం భరించడానికి సిద్ధపడదాం. God bless you all.